సాయి పల్లవి అనే హీరోయిన్ అద్భుతమైన డ్యాన్సర్. ఎక్స్పోజింగ్ లేకుండా, మేకప్ లేకుండా పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేయగల ఆర్టిస్టు. కానీ తెలుగులో ఎందుకు చాలా తక్కువ సినిమాలు చేసింది? తెలుగులో ఎన్ని ఆఫర్స్ వచ్చాయి? ఆమె ఎందుకు వద్దనుకున్నది? ప్రజెంట్ తెలుగులో ఎంత మంచి కథ అయినా సరే వద్దు అని ఎందుకు అనుకుంటుంది అన్నది ఈ వీడియో. పవన్ కళ్యాణ్తో హీరోయిన్గా ఆఫర్ వచ్చింది. వద్దు సార్, నాకంత శక్తి లేదు సార్, నో అని చెప్పింది. చిరంజీవి గారి సినిమాలో ఒక పార్ట్లో, ఎందుకు విశ్వంభర సినిమాలో కూడా వచ్చింది, అయినా వద్దు అని చెప్పింది. మంచు విష్ణు సినిమాలో కూడా వచ్చింది. వద్దు, నేను చేయను, నాకు నచ్చలేదు సార్, నేను టైంకి రాలేను, నేను చెన్నైలో ఉంటాను, మోహన్ బాబు గారు కొడతారంట, అందుకే నేను చెయ్యను అని చెప్పింది సాయి పల్లవి. అల్లు అర్జున్తో కూడా వచ్చింది ఛాన్స్, అయినా నేను చెయ్యను అని చెప్పింది. వీటన్నిటికీ గల కారణాలు ఏంటో ఇప్పుడు చెప్తా. పవన్ కళ్యాణ్ సినిమాకి నో చెప్పడానికి కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ షూటింగ్కి లేట్గా వస్తాడు, పాలిటిక్స్లో ఉన్నాడు, చాలా బిజీ పర్సన్. ప్రజెంట్ ఉన్న రాజకీయ నేతల్లో పవన్ కళ్యాణ్ సినిమాలు, deputy CM, Panchayati Raj secretary, science and technology ministry ఇవన్నీ చూసుకోవడం చాలా కష్టం. అది కాక పవన్ కళ్యాణ్కి సంబంధించిన సినిమా ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు సినిమా యూనిట్ మొత్తం పవన్ కళ్యాణ్కి భజన చేస్తారు. పవన్ కళ్యాణ్ డ్యాన్స్ చేయడు సినిమాలో, ఊగుతుంటాడు. సాయి పల్లవి డ్యాన్స్ తప్ప పవన్ కళ్యాణ్ కనిపించడు. ఇది అంతా ముందే గ్రహించిన సాయి పల్లవి వద్దని చెప్పింది. చిరంజీవి గారితో అవకాశం వచ్చింది. సేమ్ చిరంజీవి గారి సినిమా అయినా సరే ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి గారి కోసం భజన ఉంటుంది తప్ప సాయి పల్లవి పేరు ఎత్తరు. మంచు విష్ణు సినిమాలో వచ్చింది. మంచు విష్ణు సినిమా అంటే ఓకే, పెద్ద బ్యానరే వాళ్ళది కూడా, లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్, మోహన్ బాబు గారు అంతా ఓకే. కానీ చెన్నై నుంచి సాయి పల్లవి రావాలి, లేదా ఇక్కడే హైదరాబాద్లో స్టే చేయాలి. టైంకు రాకపోయినా, యూనిట్లో డైరెక్టర్ చెప్పినట్టు వినకపోయినా మోహన్ బాబు గారు తిడతారు, కొడతారు. ఇదంతా ఎందుకు వచ్చింది? అలా చెప్పకుండా నాకు డేట్స్ కుదరవు అని చెప్పేసింది. అల్లు అర్జున్తో ఛాన్స్ ఎందుకు వద్దనుకుంది అంటే, అల్లు అర్జున్ అంటేనే icon star, dance star, gymnastic person. Allu Arjun dance, Sai Pallavi dance ఇద్దరిది చూసి ఫ్యాన్స్ ఏమనుకుంటారు? సాయి పల్లవి డ్యాన్సే చూస్తారు. ఇది కూడా సాయి పల్లవికి నచ్చలేదు. సాయి పల్లవి అల్లు అర్జున్ కాంబినేషన్ అంటే ఎంతో కొంత ఎక్స్పోజింగ్ ఉండాలి, మంచి మేకప్, కనీసం ఎంతో కొంత స్కిన్ షో ఉండాలి అన్న ఉద్దేశంతో డైరెక్టర్లు ప్రెజర్ పెడతారు. ఇదంతా ఎందుకు అనుకొని వద్దనుకుంది. ఇది కాక మన టాలీవుడ్ డైరెక్టర్ ఒకడు రూమ్కి రమ్మని పిలిచాడు సాయి పల్లవిని. కమిట్మెంట్ అడిగాడు ఒక నైట్కి. అడిగితే నీకు మంచి మంచి ఆఫర్స్ ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు సాయి పల్లవి లీగల్గా నీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, ఇంకెప్పుడు ఇలా చేయొద్దు, షాటప్ అని ఫోన్ పెట్టేసింది. ఇలాంటి కొన్ని పనికిమాలిన కారణాల వల్ల, పనికిమాలిన కారణాలు అయితే కాదు, ఇవైతే నిజాలే. మన టాలీవుడ్లో అందరూ భజన చేసేవాళ్ళే హీరోలకి, హీరోయిన్ని పట్టించుకోరు. చాలా సినిమాల్లో అసలు హీరోయిన్ ఎందుకుందో కూడా అర్థం కాదు. జస్ట్ స్కిన్ షో, ఎక్స్పోజింగ్, పాటలు, వీటి గురించి మాత్రమే హీరోయిన్ని పెట్టుకుంటారు. ఇవన్నీ కారణాలు చెప్పకుండా సాయి పల్లవి ఏం చెప్పిందంటే, బాలీవుడ్లో కానీ కోలీవుడ్లో కానీ మలయాళంలో కానీ ఎక్కడైనా సరే అన్నిటికంటే భిన్నమైన కథ ఉంటే తీసుకురండి, నేను ఫ్రీగా అయినా సరే చేస్తాను అని చెప్పింది. కానీ మనం అలా చేయలేం, వాళ్ళవే దొబ్బుకొచ్చి మనం రీమేకులు చేసేవాళ్ళం కదా.